హలో ఫుడీస్, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిలకి నాట్లు పెట్టి వేసేసుకోండి. ఆ తర్వాత పోపు సామాన్లు వేసుకుని దొండకాయని ఇలా కట్ చేసేసుకుని పోపు వేగిపోయాక వేసేసుకుని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేగించండి. దొండకాయ మగ్గడానికి చాలా టైం పడుతుంది, ఓపిక వేగించుకోండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకుని ఒక పది నిమిషాల పాటు సిమ్లో వదిలేసి మూత పెట్టేసుకోండి. ఈలోపు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అస్సలకే మర్చిపోకండి. పది నిమిషాల తర్వాత కొంచెం పసుపు వేసుకుని అలా బాగా వేగించేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. ఈలోపు రెండు చెక్కల్ని ముక్కలుగా చేసేసుకుని కచ్చాపిచ్చగా మిక్సీ పట్టేసుకోండి. దొండకాయ బాగా వేగిపోయాక ఈ తురుముని వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో వేగించేసుకున్నాక ఒక చెంచా నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత రెండు చెంచాలు కారం వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేగించేసుకోండి. మన ఫ్రై రెడీ. Bye bye.